హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి pure handloom sarees with applique work అనమాట. నేను ఇది ఆల్రెడీ పెట్టానండి, ఇప్పుడు సెకండ్ టైం పెడుతున్నాను. అప్పుడైతే చాలామంది నన్ను రీస్టాక్ అడిగారు అనమాట, నాకు కొంచెం టైం పట్టింది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా బెస్ట్ క్వాలిటీలో ఉన్నాయండి. అప్పుడు కూడా నేను చెప్పాను రేట్ బట్టి క్వాలిటీ అని చెప్పేసి. ఇవాళ శారీస్ కూడా అంతే అండి, కొంచెం కాస్ట్లీ అయినా కూడా చాలా మంచి క్వాలిటీ అండ్ అంతే లుక్ అంతే కంఫర్ట్ ఉంటాయి అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు, ప్యూర్ handloomsarees అనమాట. మంచి latestcollection, సో మంచి యూనిక్గా ఉంటాయి కూడా, మన దగ్గరే బెస్ట్ సెల్లింగ్ అనమాట ఇవి వచ్చేసి. సో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, యాప్లిక్ వర్క్ అనమాట. శారీ అంతా కూడా మనకు అక్కడక్కడ ఇట్లాగా యాప్లిక్ వర్క్ వస్తుంది. ఇదిగో నేను ఒక్కసారి మొత్తం ఓపెన్ చేస్తాను, ఇంకా తర్వాత నుంచి నేను నార్మల్గా చూపిస్తాను, మీకు కూడా ఐడియా ఉంటుంది అసలు వర్క్ ఎట్లా ఎక్కడి నుండి వస్తుంది అట్లాగా. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఇట్లాగా కింద బంచెస్ లాగా ఇట్లా రౌండ్గా, ఇది వచ్చేసి కలంకారీ కాటన్ అండి, ప్యూర్ కాటన్తో యాప్లిక్ వర్క్ అండ్ చుట్టూ కూడా మిర్రర్స్ ఉంటాయి అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే, మంచి లైట్ వెయిట్లో మంచి క్వాలిటీలో వచ్చాయన్నమాట. ఇట్లాగా యాప్లిక్ వర్క్ వచ్చి అండ్ అటు ఇటు బార్డర్ వచ్చేసి చిన్న సన్న వన్ ఇంచ్ బార్డర్ వస్తుంది అనమాట, ప్యాచ్ వర్క్ లాగా. ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు స్కూల్స్ రీఓపెన్ అయినాయి, టీచర్స్కి కానీ ప్రిన్సిపల్స్కి కానీ ఆఫీస్ వేర్కి అండ్ బయటకి ఎక్కడికన్నా షాపింగ్స్కి, మూవీస్కి, ఎయిర్పోర్ట్స్కి, సెండ్ ఆఫ్కి వెళ్ళాలన్నా కూడా ఇలా మంచి శారీస్ ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది పళ్ళు అనమాట. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇట్లాగా కొంచెం ఎక్కువ వస్తుంది ఈ యాప్లిక్ వర్క్ వచ్చేసి. ఈ వర్క్ చుట్టూ కూడా మిర్రర్స్ వచ్చి చాలా బాగుంది శారీ అయితే. ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా మనకి జస్ట్ కింద సైడ్ ఇట్లా వస్తుంది అనమాట. అండ్ దేంతో అయితే మనకి యాప్లిక్ వర్క్ వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుందండి, థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కలంకారీ బ్లౌజ్ అనమాట. ఇట్లాగా ప్లెయిన్కి యాప్లిక్ వర్క్ వచ్చి కలంకారీ బ్లౌజ్ అసలు చెప్పక్కర్లేదు, మీకు కూడా చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది అండ్ చాలా మంచి క్లాత్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees free shipping అండి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ డిజైన్ అండి, సేమ్ యాప్లిక్ వర్క్ వస్తుంది. జస్ట్ కలర్ చూసుకోండి. ఇది వచ్చేసి మంచి డార్క్ రెడ్ షేడ్ అనమాట. అటు మెరూన్ కాదు, రెడ్ కాదు, మంచి బ్రైట్ షేడ్ అండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది అనమాట. పళ్ళుకి వచ్చేసరికి కొంచెం యాప్లిక్ వర్క్ ఇట్లా పై వరకు వస్తుంది. ఇవి నిజంగా అండి కట్టుకుంటే మటుకి వీటి లుక్ వేరు. అసలు హ్యాండ్లూమ్స్ అయితే జనరల్గా చాలా డీసెంట్గా ఉంటాయి. అండ్ హ్యాండ్లూమ్ ప్యూర్ కాటన్ మీద మనకి ఇట్లా యాప్లిక్ వర్క్ వచ్చి ఇంకా బాగుంటుందండి శారీ లుక్ అయితే. అసలు ఈ చిన్న లేస్కే ఎంత వేరియేషన్ ఉంటుందో నిజంగా ఆ లుక్ వైజ్ అయితే. సో చూసుకోండి, మిర్రర్స్ వచ్చినాయి శారీలో కూడా, షైన్ అవుతా భలే ఉందన్నమాట శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. లెంత్ కూడా ఫైవ్ పాయింట్ సిక్స్ మీటర్స్ ఉంటుందండి. మంచి లెంత్ అండ్ హైట్ వచ్చాయి. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ శారీ పన్నా వస్తుంది. ఇది కూడా బ్లౌజ్ చాలా బాగుంది. ఏదైతే యాప్లిక్ వర్క్ దేంతో అయితే ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది. నాకు తెలిసి దీనికి లైనింగ్ కూడా అవసరం లేదు. చూసుకోండి, మంచి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు, free shipping. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black colour అనమాట. బ్లాక్ బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి, చాలా బాగుంటుంది హ్యాండ్లూమ్స్లో బ్లాక్ కూడా. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవి నేను ఆర్డర్ ఇచ్చి చేయించానండి, ఇంకా మంచి క్లాత్లో వచ్చాయన్నమాట. ఇంకా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే, సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇది కూడా ఎంత బాగుందో, బ్లాక్ మీద మంచి మెరూన్ షేడ్తో యాప్లిక్ వర్క్ వచ్చి చుట్టూ మిర్రర్స్ వచ్చి. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు ఎవరు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో, చాలా కంఫర్ట్ ఉంటాయండి. లుక్ వైజ్ కూడా చాలా డీసెంట్గా చాలా బాగుంటాయి, గ్రాండ్గా ఉంటుంది కూడా. కాటన్ శారీ అనే కానీ ప్రైస్ బట్టి మనకి క్వాలిటీ అండి ఏదైనా, అండ్ కంఫర్ట్ కూడా. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. ఏదైతే యాప్లిక్ వర్క్ వస్తుందో అదే బ్లౌజ్. ఇదిగో బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. జనరల్గా ప్లెయిన్ శారీస్కే ఇట్లా కలంకారీ బ్లౌజ్ నార్మల్గా పేర్ చేసుకుంటూ ఉంటారు. అలాంటిది ప్లెయిన్ శారీ మీద ఇలా యాప్లిక్ వర్క్ వచ్చి కలంకారీ బ్లౌజ్ వేస్తే ఇంకా బాగుంటాయండి లుక్ అయితే. సో డెఫినెట్గా అందరికీ నచ్చితే ఎవరూ మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అనమాట, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari dark maroon shade అనమాట. ఇందాక చూపించింది ఏంటంటే కొంచెం రెడిష్ షేడ్ వచ్చిందండి. ఇది వచ్చేసి dark magenta and maroon shade mixed shade వచ్చింది అనమాట. మంచి బ్రైట్ కలర్. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
మంచి బ్రైట్ కలర్ మీద కొంచెం లైట్ షేడ్తో, రెడ్డిష్ షేడ్తో యాప్లిక్ వర్క్ వచ్చి చుట్టూ మిర్రర్స్ అనమాట. శారీ క్వాలిటీస్ అయితే క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. లైట్ వెయిట్ వచ్చాయన్నమాట. So twenty twenty five years నుండి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరైనా క్యారీ చేసేయచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు అనమాట. పళ్ళు పాటుకు వచ్చేసరికి యాప్లిక్ వర్క్ కొంచెం ఎక్కువ వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్స్ కూడా అన్నీ బాగున్నాయండి, ఏది తీసేయడానికి లేదనమాట. కలర్ కాంబినేషన్స్ మెయిన్, ఏది పడితే అది కాకుండా మెయిన్ కాంబినేషన్తో బాగా ఇచ్చారనమాట బ్లౌజెస్ కూడా. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. శారీ కలర్ కూడా మంచి బ్రైట్ షేడ్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వరకు చూపించిన ఏంటంటే ఒక వెరైటీ అనమాట. ఇప్పుడు వచ్చేసి సేమ్ యాప్లిక్ వర్క్లోనే ఇంకో కొంచెం డిఫరెంట్ స్టైల్. ఈ బార్డర్ వచ్చేసి ఒక త్రీ ఇంచ్ బార్డర్ ఉంటుందండి. అండ్ యాప్లిక్ వర్క్ కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది కూడా డిఫరెంట్గా చాలా బాగుంది అనమాట. కొంచెం పెద్ద బార్డర్ స్టైల్ వచ్చి పైన చిన్న లేస్ వచ్చి కింద వచ్చేసి త్రీ ఇంచ్ బార్డర్ అనమాట. మరీ పెద్దది కాదండి, జస్ట్ త్రీ ఇంచ్ బార్డర్, ఇంకొంచెం గ్రాండ్ లుక్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి కింద వచ్చేసి మనకి ఇట్లాగా మ్యాంగో డిజైన్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. జస్ట్ మనకి అక్కడక్కడ ఒక సింగిల్ లైనే మ్యాంగో డిజైన్ వస్తుందండి. ఎందుకంటే కొంచెం పెద్ద డిజైన్ కాబట్టి ఇట్లా హాఫ్ వర్క్ ఉన్నా బాగోదు. సో అందుకే నేను సింగిల్ లైన్ చేయించాను. ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది. చాలా మంది మ్యాంగో డిజైన్ లైక్ చేస్తారు. ఇదిగోండి మనకి శారీ అంతా కూడా జస్ట్ కింద పార్ట్ అట్లా వస్తుంది. మంచి గ్రీన్ కలర్ అనమాట. అండ్ పళ్ళు పార్ట్కి వచ్చేసరికి ఇదిగోండి త్రీ లైన్స్ ఇలా యాప్లిక్ వర్క్ వచ్చి ఇట్లా ప్యాచ్ వర్క్ వచ్చి అండ్ మ్యాంగో డిజైన్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు. పళ్ళు కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. వన్ సైడ్ ఏమో ఇట్లా చిన్న లేస్ అండి, ఇంకో సైడ్ ఏమో త్రీ ఇంచ్ లేస్ వస్తుంది అనమాట. ఈ పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్ ఎంత బాగుందో. గ్రీన్కి ఈ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుందండి. సో డెఫినెట్గా వాళ్ళ శారీస్ మట్టుకి ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందన్నమాట colour combination. So sari price వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి సపోటా కలర్ అండి. ఈ షేడ్ కూడా కడితే చాలా బాగుంటుంది అనమాట. అందరికీ సెట్ అయిపోద్ది ఈ కలర్ అయితే. అటు గ్రే కాదు, సిమెంట్ కలర్ కాదు, మంచి డిఫరెంట్ షేడ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కట్టు చెంగు వస్తుందండి. అండ్ ఇక్కడ నుండి లేస్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అండ్ కింద అంతా కూడా సింగిల్ లైన్ మ్యాంగో డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ కూడా చాలా మంది ఇష్టపడతా ఉంటారండి.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇట్లా త్రీ లైన్స్ వచ్చి ఇట్లా బంచెస్ వస్తాయి అన్నమాట, మ్యాంగో డిజైనే. అండ్ ఇది బ్లౌజ్, డార్క్ మెరూన్ బేస్ వచ్చి బ్లౌజ్ కలర్ కూడా ఎంత బాగుందో. ఇట్లా సిమెంట్ కలర్కి ఇట్లా మెరూన్ షేడ్ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుందండి ఈ శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black colour. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి బ్లాక్ షేడ్ అనమాట. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళకి ఇంకా ఇవాళ అయితే ఒక టూ త్రీ శారీస్ ఉన్నాయన్నమాట యాప్లిక్ వర్క్లో. సో చూసుకోండి, మీకు నచ్చిన వెరైటీ చూసుకోండి. మంచి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో యాప్లిక్ వర్క్లో వచ్చాయన్నమాట. ఇవి కూడా కడితే చాలా బాగుంటాయండి. ఇలా సింగిల్ లైన్ వచ్చి మనం కడితే ఇంకా బాగుంటాయి అన్నమాట శారీస్ అయితే. అండ్ వన్ సైడ్ ఏమో స్మాల్ లేస్ వచ్చి ఇంకో సైడ్ త్రీ ఇంచ్ లేస్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళూస్ కూడా డిఫరెంట్గా ఎంత బాగా ఇచ్చారో పళ్ళూస్ అయితే. ఈ డిజైన్ కూడా చూడండి, మంచి మ్యాంగో డిజైన్ వచ్చిందనమాట. చాలా నీట్గా ఉంది డిజైన్. అండ్ క్లాత్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి, మంచి క్వాలిటీ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, రెడ్ కలర్ బేస్ వచ్చి బ్లూ కలర్తో ప్రింట్ వచ్చింది అనమాట. బ్లాక్ అండ్ రెడ్ కలర్ ఇంకా చెప్పక్కర్లేదు. ఇట్లా ప్లెయిన్ బ్లాక్ వచ్చి రెడ్ కలర్ కలంకారీ బ్లౌజ్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees అండి, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కల్నేత్ అండి. ఈ కలర్ మంచి బ్లూ అండ్ వైలెట్ షేడ్ కల్నేత్ వస్తుంది అనమాట. ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. మరి వీడియోలో ఎలా పడుతుందో కానీ బయట అయితే చాలా బాగుందండి కలర్ అయితే. ఇదిగో మంచి కల్నేత షేడ్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. రెడ్ కలర్తో లేస్ వచ్చింది అనమాట. ఇదిగోండి రెడ్ కలర్తో ఇట్లాగా ఒక సైడ్ ఏమో స్మాల్ లేస్, ఇంకో సైడ్ ఏమో త్రీ ఇంచ్ బార్డర్ లాగా వస్తుంది అనమాట. అండ్ ఇట్లాగా single line mango design applique work వస్తుంది. సో జస్ట్ ఈ లేస్ వల్లే ఎంత లుక్ మారిపోద్ది అండి శారీకి, ఎంత లుక్ వస్తాయో. ఇదిగోండి క్లాత్ కూడా మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి ఇది పళ్ళు. మ్యాంగో డిజైన్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. యాప్లిక్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చిందనమాట డిజైన్ అయితే. అండ్ పళ్ళులో కూడా ఇట్లాగా త్రీ లైన్స్ వస్తాయి.
అండ్ ఇది బ్లౌజ్, రెడ్ కలర్ బేస్ వచ్చి ఈ కలంకారీ ప్రింట్స్ కూడా అన్నీ బాగున్నాయండి. మంచి ప్యూర్ క్వాలిటీ అనమాట. ఇవి ఆఫీస్ వేర్కి, బయటికి, చిన్న చిన్న పార్టీస్కి కూడా బాగుంటాయి. చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట. లుక్ వైజ్ అయితే చాలా క్లాస్ అండ్ డీసెంట్ లుక్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred rupees, రెండు వేల రెండు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి యాప్లిక్ స్టైల్లోనే జస్ట్ బార్డర్ యాప్లిక్ వర్క్ వస్తుందండి. జస్ట్ లేస్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా అక్కడక్కడ ప్రింట్ ఉంటుంది. మనకి ఇప్పుడు వరకు చూపించినవి ఏంటంటే శారీలో కూడా ప్యాచ్ వర్క్ వస్తుంది, యాప్లిక్ వర్క్. బట్ ఇది వచ్చేసి జస్ట్ బార్డరే మనకి లేస్ లాగా వస్తుంది అనమాట, కలంకారీ లేస్ అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇట్లాగా చిన్న బుటీ లాగా అక్కడక్కడ ప్రింట్ వస్తుందండి. ఇది వచ్చేసి యాప్లిక్ వర్క్ కాదు, జస్ట్ ప్రింట్ అనమాట. ఇది ఈ బార్డర్లో కూడా ఇట్లాగా ప్రింట్ వచ్చి దీనిపైన ఇది లేస్ అండి, కలంకారీ లేస్ అనమాట. శారీ అంతా కూడా ఇలాగా చిన్న ప్రింట్ వస్తుంది. సో చూడండి ఈ శారీస్ కూడా ఎంత క్లాస్ లుక్ వచ్చినాయో. ఈ చిన్న ప్రింట్ వల్ల శారీ లుక్ ఎంత బాగుందో అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు మనకి ఇట్లాగా లేస్ వస్తుంది అండ్ అక్కడక్కడ ప్రింట్ వస్తుంది అనమాట. ఇవి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. అండ్ ఇది పళ్ళు, జస్ట్ పళ్ళులోనే మనకి ఇట్లాగా యాప్లిక్ వర్క్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి మళ్ళీ క్లాత్ అండి, ఇది కలంకారీ క్లాత్ అనమాట. యాప్లిక్ వర్క్ స్టైల్లో జస్ట్ పళ్ళులో ఇచ్చారు అంతే. శారీ అంతా కూడా ఇట్లా అక్కడక్కడ ప్రింట్ అనమాట, బుటీ స్టైల్లో. జస్ట్ లేస్ అండ్ పళ్ళులో మనకి ఇట్లాగా యాప్లిక్ వర్క్ వచ్చింది. ఎంత బాగుందో ఈ శారీ కూడా. అండ్ ఇది బ్లౌజ్, దేంతో అయితే మనకి శారీలో యాప్లిక్ వర్క్ ఇచ్చారో అదే డిజైన్ బ్లౌజ్ అనమాట. సో నేను చెప్పా కదా బ్లాక్లో ఇవాళ చాలా మంచి different different style different variety ఉన్నాయని. సో చూసుకొని బ్లాక్ లైక్ చేసేవాళ్ళు. సో ఇది వచ్చేసి మనకి జస్ట్ బార్డర్ ఇలా పళ్ళులోనే యాప్లిక్ వర్క్ వచ్చింది కాబట్టి శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఇదే డిజైన్లో కలర్స్ అండి. ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ అనమాట. నావీ బ్లూకి అటు ఇటు ఇట్లా రెడ్ కలర్తో లేస్ వచ్చింది. శారీ అంతా కూడా అక్కడక్కడ ప్రింట్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి పైన కూడా ఇది ప్రింట్ అండి, బార్డర్ కింద కూడా ఈ ప్రింట్ ఎంత నీట్గా ఎంత క్లాస్గా ఉందో, చాలా నీట్గా ఉందన్నమాట ప్రింట్ కూడా. అండ్ కలర్స్ చూసుకోండి, అన్ని బ్రైట్ కలర్స్ అనమాట, ఏది తీసేయడానికి లేదు. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి డార్క్ నావీ బ్లూ అండి. ఇది కూడా ఈ కలర్ కూడా చాలా మంది ఇష్టపడతారు నావీ బ్లూ. నేను దేంట్లో పెట్టినా, జామ్దానీలో పెట్టినా, ఏ ఫ్యాబ్రిక్లో పెట్టినా ఈ కలర్ ముందు అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇట్లాగ యాప్లిక్ వర్క్ వస్తుంది, జస్ట్ పళ్ళులోనే అండి ఇది. శారీ అంతా కూడా చిన్న బుటీ అండ్ లేస్ అనమాట అంతే.
అండ్ ఇది blouse, blue and red colour combination. ఇంకా దీని గురించి చెప్పక్కర్లేదు. ఇదిగోండి, నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ మంచి రెడ్ కలర్ అనమాట, మంచి బ్రైట్ రెడ్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అన్నీ ఇప్పుడు చూపించేవన్నీ కూడా సేమ్ డిజైన్ వస్తుంది అనమాట. శారీలో ఇలా బుట్టి సేమ్ డిజైన్ ఉంటుంది, జస్ట్ లేస్ మారుతుంది. అండ్ కలర్ చూసుకోండి చాలు. ఇంకా లేస్ కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. సో జస్ట్ మీకు లేని కలర్ చూసుకోండి, అన్ని బ్రైట్ కలర్స్. ఇది క్లోజప్ చూపిస్తుంటే మీకు కొంచెం మరీ బ్రైట్గా పడిద్దండి, బట్ ఇది వచ్చేసి మంచి బ్రిక్ షేడ్ అనమాట. చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు అనమాట, మంచి రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఈ యాప్లిక్ వర్క్ కూడా చాలా బాగుందన్నమాట, కలర్ కాంబినేషన్. అండ్ ఇది బ్లౌజ్. మీకు వీడియోలో చూస్తేనే నాకు తెలిసి క్లాత్ తెలిసిపోద్దండి, చాలా మందికి ఐడియా వచ్చేస్తుంది అనమాట. మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట ఇది. బ్లాక్ కలర్తో ఇట్లాగా కలంకారీ బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ అదే డిజైన్లో మంచి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. బాటిల్ గ్రీన్కి మెహందీ గ్రీన్తో లేస్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత నీట్గా ఉన్నాయో డిజైన్స్ అయితే, అండ్ శారీ కలర్స్ కూడా. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ లేస్ కూడా మంచి మెహందీ గ్రీన్తో వచ్చిందండి. లేస్ కూడా గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు అనమాట. పళ్ళులో మనకి ఇట్లాగా సేమ్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే లేస్తో ఇట్లాగా యాప్లిక్ వర్క్ వచ్చి చుట్టూ కూడా ఈ డిజైన్ ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. దేంతో అయితే యాప్లిక్ వర్క్ వస్తుందో అదే డిజైన్ బ్లౌజ్ అనమాట, అదే క్లాత్ బ్లౌజ్. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా అసలు ఏది తీసేయడానికి లేదండి. వాళ్ళు చూపించిన కాంబినేషన్స్ కానీ యాప్లిక్ వర్క్ వచ్చిన శారీస్ అన్నీ చాలా బాగున్నాయి అనమాట. సింపుల్ డీసెంట్ లుక్ ఉన్నాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు అయితే నన్ను చాలామంది రీస్టాక్ అడిగారండి. అప్పుడైతే నేను లిమిటెడ్గా తెచ్చాను, చాలామందికి సోల్డ్ అవుట్ అని కూడా పెట్టాను. సో చూసుకోండి, ఈసారి ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అండ్ డిఫరెంట్ కలర్స్లో వచ్చాయన్నమాట. సో బల్క్లోనే తెప్పించానండి. సో ఎవరు మిస్ అవ్వద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి గుడ్ క్వాలిటీ శారీస్ అనమాట, చాలా బాగుంటాయి. అండ్ కట్టుకున్నా కూడా లుక్ వైజ్ కూడా క్వాలిటీ బట్టి రేట్ బట్టి మంచి లుక్ వస్తాయండి. సో ఇప్పుడు ఆఫీస్కి కానీ, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి, డాక్టర్స్కి, లాయర్స్కి, ఎవరికైనా డైలీ వర్క్ అదే జాబ్ వర్కింగ్ పర్పస్ కూడా చాలా కంఫర్ట్ ఉంటాయి అన్నమాట. అండ్ మూవీస్కి, షాపింగ్స్కి కూడా చాలా బాగుంటాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు ఇవాళ కలెక్షన్ అయితే. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి శారీస్ కూడా. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.